Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సమ్మర్లో మాత్రమే దొరికే తాటి ముంజలతో ఒక హెల్తీ సమ్మర్ డ్రింక్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా నేను ఇలా తాటి ముంజలను అయితే తీసుకుని దాని మీద ఉన్నటువంటి తొక్కది తీసేసి దీనిలో ఉన్నటువంటి వాటర్ అది ఉంటుంది కదా, వాటర్తో సహా ఈ రెసిపీని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ తాటి ముంజలను అయితే చేసేసరికి నేను చిన్న చిన్న కోన్స్ లాగా అయితే కట్ చేసుకుని ఒక 10-15 నిమిషాలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. వీటితో పాటుగానే నేను ఒక అర లీటర్ పాలను అయితే కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో ఒక గంట అయితే పెట్టాను. అంతే మనం సగ్గు బియ్యాన్ని కూడా ఇందులో వాడుతున్నామండి. సగ్గు బియ్యాన్ని, సబ్జా సీడ్స్ని రెండింటిని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి సగ్గు బియ్యాన్ని అయితే నేను ఉడకబెట్టి రెడీగానే పెట్టుకున్నాను. ఇప్పుడైతే రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఒక గిన్నెని తీసుకుని చల్ల చల్లని ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి పాలనైతే పోసేసుకోవాలటమేనండి. దీనికి ఇందులో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఇంత తీసుకోవాలి అని ఏమీ లెక్క అయితే ఏమీ లేదు, అది పూర్తిగా మన ఇష్టం అండి. ఇప్పుడైతే ఈ పాలల్లోకి ఉడకబెట్టి చల్లార్చినటువంటి సగ్గుబియ్యం మిశ్రమాన్ని కూడా ఒక 2-3 స్పూన్లు వేస్తున్నాను. దాంతోపాటే సబ్జా సీడ్స్ అవి ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేస్తున్నానండి. మరి తీపి లేకోకుండా పిల్లలు తాగటానికి ఇష్టపడరు కాబట్టి ఒక 2-3 స్పూన్లు ఇలా షుగర్ని అయితే వేస్తున్నాను. ఇంకొంచెం హెల్తీగా కావాలి అనుకుంటే మీరు పటిక బెల్లం ఉంటుంది కదా, దాన్ని పొడిగా చేసుకొని వేసుకోండి. నేనైతే షుగర్ యూస్ చేశానండి. దాని నెక్స్ట్ వచ్చేసరికి సబ్జా సీడ్స్ని కూడా నానబెట్టాను కదా, వాటిని కూడా వేసేస్తున్నాను. ఇలా వేసేసుకున్నాక ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇలా తాటి ముంజల ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసేయండి. భలే ఉన్నాయండి తాటి ముంజలు. మీరు ఇలా వీడియోలో చూస్తే మీకు ఏమనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా చూస్తే మటుకు చిన్న చిన్న ఐస్ ముక్కల్లాగా భలే ఉన్నాయండి. అందున ఫ్రిడ్జ్లో పెట్టినందువలన ఇంకా చాలా బాగున్నాయి. చక్కగా చల్ల చల్లగా తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే భలే ఉందండి. మరి చూస్తున్నారు కదా, ఇలా వేసేసి ఒకసారి ఈ మిశ్రమాన్ని అయితే బాగా కలయబెట్టండి. మరి టేస్ట్ అనేది ఇంకొంచెం పెంచుకుంటూ పోవాలి అంటే కొద్దిగా యాలకుల పొడిని కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా యాలకుల పొడిని వేసేసుకుని నేను పంచదారలో యాలకులను ఇట్లా మిక్సీ పట్టి ఆ మిశ్రమాన్ని అయితే వేస్తున్నాను. దీని టేస్ట్ని మరింత రెట్టింపు చేయాలి అంటే 1-2 స్పూన్లు రోజ్ వాటర్ని అయితే వేయండి, సూపర్గా ఉంటుంది. వెయ్యాలి అని ఏం లేదు, వేస్తే మటుకు చాలా బాగుంటుంది. ఇలా వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసి అలా గ్లాసులో పోసుకుని ఇలా ఒక్క సిప్ చేశారు అంటే ఒక్క దెబ్బకి గ్లాస్ ఖాళీ అవ్వాల్సిందేనండి. పిల్లలకేంటి పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి ఈ టేస్ట్ అయితే. మరి ఇలా తాటి ముంజలు దొరికినప్పుడు పిల్లలకి ఇచ్చి తిను తిను అని వాళ్ళు తినకపోతే మనం ఫీల్ అయ్యే కంటే ఇలా ఒకే గ్లాసులో చక్కగా సగ్గుబియ్యం, సబ్జా సీడ్స్, ముంజలు, పాలు అన్నీ పిల్లలు తీసుకుంటున్నారు కాబట్టి హెల్తీగా కూడా ఉంటారండి.
చలువ కూడా చేస్తుంది బాడీకి, ఎండ దెబ్బ తగలకుండా ఉంటుందండి. మరి మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. సూపర్ టేస్టీతో మీరు ఆస్వాదించగలుగుతారండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరి కామెంట్ చేయటం అసలు మర్చిపోవద్దు. మరి ఇలా ఒక గ్లాస్ తాగి మీరు బయటకు వెళ్ళారనుకోండి, సూర్యుడు మీ తల మీద స్ట్రా వేసి మీలో ఉన్న గ్లూకోజ్ని తాక్కోకుండా కూడా ఉంటాడండి. మరి ట్రై చేయండి. మరొక రెసిపీని రేపు మరి మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు.